నాకు చాలా మందిని కల్ కలవాలని ఉంది.
చెప్పండి, నేను ట్రై చేస్తా.
ఆ? ఈ ఈ బ్రిటిష్ వాళ్ళని కలిసి రెండు పీకాలని ఉంది. అటు మొన్న చావా చూసి పిచ్చ పిచ్చ కోపం వచ్చింది. వాడు aurangzeb గాడిని అయితే రెండు మూడు వేసుకోవాలి అసలు గట్టిగా. అట్లా అట్లా చాలా మందిని క- కలవాలని ఉంది. అంత కొట్టుడే ఉంది కొంచెం. ఆ, మంచోళ్ళని ఇట్లా అట్లాంటివి ఉన్నాయి. కరెంట్లీ స్ట్రేట్ అడిగితే అట్లాంటివి అనిపిస్తున్నాయి. Would you like to meet someone if you go back in time? I have all violent thoughts.
I think most of them are there. I'm not missing any of them. All my nineties friends, circle, group. I think everybody is next to me. I, like God has been kind. I've not missed anyone so far. So, yeah.
Super.